దైవ దర్శన కార్యక్రమం భాగంగా ఈరోజు మనం నాలుగో మైల్ అంబేద్కర్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానానికి వచ్చాం. అక్కడ అమ్మవారికి ఈరోజు పల్లకి సేవ, గ్రామోత్సవం, భజన కార్యక్రమాలు జరుగుతాయి. అవి ఇప్పుడు మనం చూద్దాం.
రూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. సర్వార్థదేహిని.
వస్తుందిలే, లాంగ్ లెన్స్ పెట్టి తీయాలమ్మా నువ్వు అట్లా అనుకున్నప్పుడు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా ఓం శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, ఓం శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, ఓం శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కంచి కామాక్షివే శరణమమ్మ తల్లి, ఓం శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ అమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
హర మహాదేవా
హర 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 మహాదేవ
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
సదా శివ మహాదేవా
సదా శివ
మహాదేవా సదా శివ
మహాదేవా సదా శివ.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శ్రీశైలవాస శ్రీ మల్లిక
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శ్రీశైలవాస అర్జున
భ్రమరాంబ ప్రియ మనోహర
రమ రామ.
ఓం శరణమమ్మ తల్లి ఓ ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
పెనుగొండ వాసమాంబ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి ఓ ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
జొన్నవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి ఓ ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
బెజవాడ దుర్గవే శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
మా ఊరి మా లక్ష్మి శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి ఓం శరణమమ్మ తల్లి నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
సందర్భాన్ని గురించి తులసిరాము మాట్లాడతారు.
నా పేరు తులసిరాము, నవలాకుల గార్డెన్ అంబేద్కర్ నగర్లో ఈ గ్రామస్తుని నేను. ధనుర్మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నగర సంకీర్తన కార్యక్రమం మా గ్రామస్తులంతా కలిసి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకున్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ మా ఆ మహాతల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఒక భక్తురాలు గుడి గురించి మాట్లాడతారు.
ఇప్పుడు ఇంకొక ఆయన ఉండాడు ఇక్కడ. ఇంకొక ఆయన ఉంటే ఆయన అంకయ్య అంకయ్య చేస్తా చేస్తా ముగురు చేసుకున్నాడు. ఈ ఏడకి నాకు ఒళ్ళు బాగలేక అమ్మ దగ్గరికే వచ్చిన నేను. ఇక్కడే తిరుగుతా, నేను పూజ చేసుకుంటా, ఇక్కడే తుమ్ముకుంటా చెందుకుంటా ఉండి ఆ అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత నా ఒళ్ళు నయం అయిపోయింది. ఆ తల్లి కాడనే సేవ చేసుకుంటా కూర్చొని ఉన్నాను అంతే. ఆ తల్లి ఎంతోమంది ఇంకా బాగా వచ్చి బాగా వేడుకగా చేసుకోమని మేము మరీ మరీ కోరుకుంటున్నాము మేము.
ముప్పై ఏళ్ళ నుంచి బాగా అమ్మవారికి పూజలు చేసుకుంటున్నాము. మహాలక్ష్మమ్మ దయ వల్ల ఎప్పుడు మేము ఏ ఆపద వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే అమ్మవారికి మేము విన్నపించుకున్న వెంటనే మాకు అన్ని మొక్కులు తీరుతున్నాయి. మేమంతా సంతోషంగా ఉన్నాము. గ్రామ ప్రజలంతా ఎంతో సంతోషంగా మేము వేడుక చేసుకుంటాము. చిన్నలు, పెద్దలు, పిల్లలు అందరూ ఈ సందర్భంలో కలిసి ఎంతో ఉత్సాహంతో మేము ఈ వేడుకను చేసుకొని ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. అనుకున్న కోరికలన్నీ తీరుస్తున్నాయి. ఇంకా ఇంకా మాకు కోరికలు తీర్చాలని అమ్మవారికి వేడుకలు చేసుకుంటున్నాము. మా ఊరు చల్లగా ఉండాలని పదే పదే ప్రార్థించుకుంటాము. మేమంతా బాగున్నాము మా ఊర్లో.
ఈ నగర సంకీర్తన కార్యక్రమం జరిగింది. జనవరి డిసెంబర్ పదహైదు నుంచి జనవరి పదహైదు వరకు ఉన్నటువంటి మనకి ఈ పండగ నెల ఏదైతే ఉందో చాలా విశిష్టమైంది. మార్గశిర మాసం అంటాం దీన్ని. మార్ మాసానం మార్గశీర్షోహం భగవద్గీతలు చెప్తారు. అన్ని మాసాల్లో కల్లా మార్గశిర మాసము చాలా శ్రేష్టమైంది. అందుకని ఈ మాసంలో మనం వాకిటి ముందు వైకుంఠ వాకిలు వేసి రంగురంగుల ముగ్గులు వేసుకుంటాం. ఆ మార్గశిర మాసంలో సందర్భంగా ఈరోజు మన అమ్మవారి దేవస్థానం పోలేరమ్మ దేవస్థానం వద్ద అమ్మవారి ఊరేగింపు మరియు నగర సంకీర్తన చేసాము. కూర్చొని ఒక భజన చేసేదానికంటే కూడా వంద భజనలు చేస్తే ఒక నగర సంకీర్తన సమానం. కాబట్టి ఈరోజు నగర సంకీర్తన చేసినాం కాబట్టి వంద భజనలతో సమానం. కాబట్టి భక్తులందరూ కూడా చాలా చక్కగా ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ పోలేరమ్మ తల్లి అనుగ్రహం ఇచ్చి వాళ్ళందరినీ కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. హరి ఓం.